వాలంటీర్లకి ఆల్రెడీ జీతాలు అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మీరు గత రెండు నెలల నుంచి కూడా ప్రతి నెల కూడా వాళ్ళ జీతం ఏదైతే ఉందో వాళ్ళు అందుకుంటూ ఉన్నారు. అంటే వాలంటీర్స్ ప్రజెంట్ కంటిన్యూషన్ వర్క్లో ఉన్నారు. కాకపోతే మనం కూడా వాలంటీర్స్ వల్లే పెన్షన్లు ఇస్తూ ఉన్నామని ఏదైతే ప్రభుత్వం మభ్యపెట్టి మాయ చేసి ఏదైతే ప్రజల్ని చేసిందో అది కరెక్ట్ కాదనేది నిన్న అర్థమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతటికి కూడా. కాకపోతే ఆ వాలంటీర్స్ని మనం కూడా కొనసాగిస్తామన్నాం కాబట్టి ఆ వ్యవస్థని ఉంచడమా, లేకపోతే ఆ వ్యవస్థని వేరే రకంగా మనం ఉపయోగించుకోవడమా, ఎట్లా ప్రజలకి ఇంకా మేలు చేసేటువంటి విధంగా దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయడం అనేది మరి ఏదైతే ఇంకా డిస్కషన్ నడుస్తూ ఉంది. ఆ డిస్కషన్ నడిచిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే నిజాయితీగా నీతిగా ప్రభుత్వానికి పనిచేసినటువంటి వాళ్ళు వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో మరి వాళ్ళను మాత్రం రోడ్డును పడకుండా వాళ్ళకి అవసరమైతే ప్రత్యామ్నాయంగా కూడా ఎట్లా మనం ఫుల్ఫిల్ చేయాలనేది ఆలోచన చేస్తాం. అది ఇంకా డిస్కషన్లో ఉండి తొందరలోనే దాని మీద కూడా ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది.